నిజాంసాగర్ ప్రాజెక్టులో తగ్గిన నీరు నిజాంసాగర్ ప్రాజెక్టులో నీరు తగ్గుముఖం పట్టింది ప్రాజెక్టులో పదిహేడు వేల ఎనిమిది వందల రెండు టీఎంసీలకు గాను ఐదు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది టీఎంసీ నీటి నిల్వ ఉన్నట్లు ప్రాజెక్ట్ ఈ సాలెమాన్ తెలిపారు ప్రాజెక్టు నుంచి అలీ కు ప్రధాన కాలువ ద్వారా పదహారు వందల క్యూసెక్కుల నీటిని నిజామాబాద్ బోధన్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు తాగునీటి కోసం విడుదల చేస్తున్నట్లు ఆయన తెలిపారు